మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపల్ పరిధి అంకుషాపూర్లో పౌర హక్కుల దినోత్సవం సివిల్ రైట్స్ డే అవగాహన సదస్సు నిర్వహించినారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా SC ST Vigilance and Monitoring Committee member Talkaramula హాజరై అంబేద్కర్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, పౌర హక్కుల రక్షణ చట్టం పిసిఆర్ 1955, ఎస్సీ ఎస్టీల అత్యాచార నివారణ చట్టం పిఓఏ 1989 నిబంధనలను అనుసరించి రాష్ట్రంలోని ఎస్సీ ఎస్టీల యొక్క సామాజిక రక్షణ భద్రత ముఖ్య లక్షణాలతో పనిచేస్తుంది. పిసిఆర్ యాక్టివ్ 1955 మరియు పివో యాక్ట్ చట్టం నిబంధనలు ఎస్సీ ఎస్టీలపై అత్యాచారాలు, షెడ్యూల్ కులాలు, షెడ్యూలు తెగలు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించుటకు, వాటి నివారణకు జిల్లా యంత్రాంగం తీసుకుంటున్న చర్యలను వివరించారు. ఈ కార్యక్రమంలో Revenue Inspector Kavya, Social Welfare Department HWO Jyothi, Ghatkesar PC Mahesh Chandu Mudiraj, VRA Narasimha, గ్రామస్తులు, అంబేద్కర్ యువజన సంఘ సభ్యులు పాల్గొన్నారు.
ఈ ప్రోగ్రాము ఏంటంటే పౌర హక్కుల దినోత్సవం. పౌర హక్కుల దినోత్సవం అంటే మనకు ఉన్నటువంటి హక్కులను మనం కాపాడుకోవాలి. పౌరులు అంటే మనమే, పౌరులం అంటే మనమే. మనకు కొన్ని హక్కులు అనేవి ఉన్నాయి. భారత రాజ్యాంగంలో, బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలో ఆర్టికల్ 51, 347, 42 వాటి ప్రకారంగా మనకు రాసి ఉన్నది. దానిలో ఏంటంటే, పౌరులకు ఇచ్చిన హక్కులలో ఏంటంటే, మనకు కావాల్సింది ఏంటంటే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు. ఇది ఏంటంటే, ముఖ్యంగా మనం పెట్టేది ఏంటంటే, ఎస్సీల మీద ఏమైనా అఘాయిత్యాలు, ఎస్టీల మీద ఏమైనా అఘాయిత్యాలు జరుగుతున్నాయా, లేకుంటే ఎస్సీలను గుడిలోనికి రానిస్తలేరా, లేకుంటే ఏదైనా ఆఫీసులలో వాళ్ళను చిన్న చూపు చూస్తున్నారా, వాళ్ళతో
డైరెక్ట్ ఫోన్ వచ్చిందా సరే.
సార్ కూడా వస్తున్నారు.
ఇక్కడ నిలబడు. నిలబడు.
పర్లేదు మేడం.
కాస్త మా పెద్ద మనిషి కదా, మన పెద్ద మనిషి.
మీరే దానికి పెద్ద మనిషి.
Thank you. నువ్వు లేకపోతే ఇది తాళం తీసుకోలే లేదు. ప్రతి ఒక్క ఊరిని చేస్తున్నాం. గతంలో కూడా మన దగ్గర 2 సార్లు చేసినాము. చేసిన తర్వాత ఈరోజు మనం ఇక్కడ జరుపుకుంటున్నాము. కాకపోతే ఏంటంటే కొద్దిగా ఇన్ఫర్మేషన్ మీకు ముందు ఇస్తే ఇంకా కొద్దిగా మంది ఎక్కువ గ్యాదర్ లేట్ వచ్చిన.